నమస్కారం అండి. ఇవాళ నేను కాయలతో పచ్చ ఆవకాయ చూపిస్తానండి. దీనిని ఎండు ఆవకాయ అని కూడా అంటారండి. పచ్చ ఆవకాయకి కావలసిన పదార్థములు: 4 కాయలు ఇలాగా గుత్తి వంకాయలాగా కొట్టించుకుని జీడులు తీసుకుందాము. చాకుతో జీడులు శుభ్ర తీసుకుందాము. ఇదిగోండి, ఇలా చాకుతో తీసేస్తే ఇలా వచ్చేస్తాయండి మనకి జీడులు. జీడులు తీసుకుని ఇలా శుభ్రం చేసేసుకున్నాము. పొర కూడా తీసేసుకున్నాను. ఆవపొడి 2 గ్లాసులు వేసుకుందాము. ఉప్పు 1 గ్లాసు వేసుకుందాము. పచ్చిమిరపకాయల కారం అండి చాలా ఎక్కువ ఉంటుంది, అందుకని ఇలా ముప్పావు గ్లాసు వేసుకుందాము. సగం చెంచా పసుపు కూడా వేసుకుందాము. కొంచెం నువ్వుల నూనె వేసుకుందాము. నువ్వుల నూనె పొడి కలవడానికే వేసుకుందాము. కాయలో ఇలా నింపుకుందాము.
Has been instrumental. Well,
మిగిలిన పిండి కూడా ఇలా వేసేసుకుందాము. మూడో రోజున ఎండబెట్టుకుందాము. ఇలాగా గొల్లప్రోలు మిరపకాయలతో పొడి చేసుకుని ఇలా నింపి పెట్టుకున్నాను కదండి. నింపి పెట్టుకుని ఇలా ఎండబెట్టుకోవాలండి.
కాయలు పిండి వేరువేరుగా ఎండబెడుతున్నాను. మొదటి రోజు ఒకవైపు ఎండబెట్టుకుంటే ఇలా అయిందండి. రెండో రోజున ఇలా ఎండబెట్టుకుంటున్నానండి. ఇప్పుడే ఇలా పెట్టేసుకున్నాను. రెండో రోజు సాయంత్రం ఇలా ఉందండి. మూడో రోజు పొద్దున్న ఇలా ఎండబెట్టుకుంటామండి. మూడో రోజు సాయంత్రం ఇలా ఉందండి. నాలుగో రోజునండి ఇలానండి, ఇలా ఎండబెట్టుకోవాలండి. నాలుగో రోజున ఎండాక ఇలా ఉందండి. పిండి ఒక రోజున ఎండబెట్టుకున్నానండి. ఈ పిండిలో ఇప్పుడు కాయలు కలిపేసుకుందాము. ఈ పిండిలో కొంచెం నూనె వేసుకుందాము. డబ్బాలో కూడా కొంచెం నూనె వేసుకుందాము. మనమండి అన్నంలో వేసుకున్నప్పుడు అండి ఇలా విడదీసుకోవాలండి. ఇలానండి. ఇప్పుడు అప్పుడు ఒక 10 రోజులు పోయినాక మనకి చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా విడదీసుకుని వేసుకునే ముందర ఇదిగోనండి ఇలా విడదీసుకోవాలన్నమాట. కొంచెం పిండి కొంచెం అది వేరుగా వేసుకోవాలి. ఎండు ఆవకాయ తయారైపోయిందండి. మనం డబ్బాలోకి ఎత్తేసుకుందాము. పైన కొంచెం నూనె వేసుకుందాము. ఎలా ఉందో చూసి కామెంట్ల రూపంలో నాకు చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.